మా చిన్న కోడి పిల్లల కోసం చెద పురుగుల కోసం అయితే వచ్చిన. మా కోడి పిల్లలు తీసింది రీసెంట్గా, పదిహేను రోజులు అవుతుంది. ఆ కోడి పిల్లలకి చెద పురుగులు అయితే మనం తినిపిద్దాం. ఈ చెద పురుగులు అనేది దీంట్లో ప్రోటీన్ చాలా బాగుంటుంది అనమాట. ఇవి పెట్టడం వల్ల కోళ్ళ కోడి పిల్లలకు గ్రోత్ అయితే చాలా తొందరగా వస్తుంది. ఏ దానా వచ్చినా కూడా అంత గ్రోత్ రాదనమాట. దీని తర్వాతనే అట్లాంటి గ్రోత్ అనేది వస్తుందన్నమాట. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి దానికంటే చాలా బెటరు. అందుకోసమని ఈ చెద పురుగుల కోసం అయితే వచ్చినా నేను. ఇది ఉదయం పూట అయితే ఎనిమిది తొమ్మిది వరకు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూడండి, కుప్పలు కుప్పలు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అందుకోసమని ఈ చెద పురుగులు తీసుకుపోవడానికి అయితే వచ్చిన. ఎట్లాంటి ఖర్చు లేదనమాట. పక్కల పొలాలలో ఇవైతే దొరుకుతూ ఉంటాయి మనకు. ఇది మా పక్క పొలంలోనే, మా పొలమే ఇది. అయితే ఇక్కడ మేము జొన్నలు వేసినప్పుడు ఆ జొన్న కంకి మిషన్కి వేసినప్పుడు ఆ వేస్టేజ్ అనేది ఉండే అనమాట. జొన్న కంకి ఇది జొన్నలు తీసిన తర్వాత దాంట్లో విపరీతంగా చెద పురుగులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ చెద పురుగులు అయితే తీసుకెళ్ళి మనం కోడి పిల్లలకైతే పెడదాం. చూపిస్తా చూడండి. అదిగో అక్కడే మా షెడ్డు, షెడ్డు పక్కనే ఉందన్నమాట. ఆ చిన్న కోడి పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటాయి ఈ చెద పురుగుల్ని. ఇట్లా పెట్టడం వల్ల కొన్ని రకాల డిసీజ్ కూడా రావన్నమాట. మనం ఒకే రకమైన దాన వేయడం వల్ల కూడా కొన్ని కొన్ని రోగాలు అయితే వస్తూ ఉంటాయి. ఇది న్యాచురల్ ఫుడ్ కాబట్టి కోడి పిల్లలకి డిసీజ్ కూడా రాదు. మనం బయటికి వదిలితే అవే తింటాయి అనుకోండి. కాకపోతే మా దగ్గర కుక్కల బాధ ఎక్కువగా ఉంది. కుక్కలని కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇప్పటికే టూ టైమ్స్ మా కోళ్ళను మొత్తం తినిపోయింది కుక్క, కొరికేసింది. అందుకోసమని కుక్క మీద కుక్కల భయంతో నేనే వచ్చిన అనమాట. నేనే వచ్చేసి రోజు ఉదయం ఒక గంప, సాయంత్రం ఒక గంప కోడి పిల్లలకైతే తీసుకుపోయి వేస్తాను. చాలా మంచి గ్రోత్ అయితే ఉంటుంది.
ఇట్లా వేయడం వల్ల కోడి పిల్లలు కూడా మనం చూడగానే ఎంతో ప్రేమగా దగ్గరకు వస్తాయి. మనం పోగానే నా కోసం ఏమో తెచ్చిండు, ఏదో తెస్తాడు అని. చిన్నపిల్లలకి నా తల్లిదండ్రుల్ని చూస్తే ఎక్కడికన్నా పొయ్యి వస్తే ఎట్లా ఉరికొస్తారో అట్లా ఉరికొస్తాయి అనమాట మనం చూడంగానే. అంటే నా కోసం ఏదో తెచ్చిండు అన్నట్టు చాలా ప్రేమ చేస్తాయి మనని. నేనైతే ప్రతిరోజు ఉదయం ఒక గంప, సాయంత్రం ఒక గంప అయితే ఇట్లా కలెక్ట్ చేసి కోడి పిల్లలకైతే పెడతా ఉంటా. చాలా హెల్తీగా ఉన్నాయి, మంచి గ్రోత్ కూడా బాగుంది. హై దా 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 దా. ఇక్కడ చూడండి, నన్ను చూడగానే ఎట్లా ఊరికొస్తాయో. పెద్ద కోళ్ళైనా చిన్న కోళ్ళైనా చిన్నపిల్లలైనా సరే లెస్స ఉరికొస్తా ఉంటాయి అన్నమాట. ఇది మా బ్రీడరు అబ్రాస్ ఇది. ఏయ్ నడా నడా, చిన్నపిల్లల కోసం తెచ్చిన. ఇదేమో రసంగి పుంజు, ఇది కూడా బ్రీడరే. రెండు బ్రీడర్లు అయితే ఉన్నాయి మన దగ్గర. దా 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 దా. చూడండి, మా కోసం ఏమో తెచ్చినని పరిగెత్తుకుంటూ ఉరికొస్తున్నాయి. ఇదైతే మనకు అబ్రాస్ పుంజు, మూడు కేజీల బరువు ఉంది. హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంది. దా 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 దా. ఇది వచ్చేసి రసంగి, ఇదేమో అబ్రాస్ పుంజు. దా దా దర. ఇదేమో కన్నెపేట. ఏయ్ దా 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 దా. ఈ చిన్న పిల్లలకి పెడతా రోజు. ఈ రోజు అయితే పుంజులు కూడా తింటా ఉన్నాయి, పుంజులు పెట్టెలన్నీ తింటా ఉన్నాయి.
ఇదైతే పదిహేను పది నుంచి పదిహేను రోజుల వయసు ఉండొచ్చు. ఇది కరెక్ట్గా డేట్ గుర్తులేదు మనకు, పిల్లలు తీసి ఎన్ని రోజులైందో. చూడండి ఇట్లా ఉన్నాయి. ఇదైతే Natukodi. ఈ Natukodi కి వేసిన అనమాట గుడ్లు, అది పిల్లలు చేసింది, పది పిల్లలు తీసింది అనమాట.
కార్యక్రమంలో వినండి.